ఒకరోజు హస్తినాపుర రాజప్రాసాదంలో ఒక అద్భుతం జరిగింది. దేవుళ్ళే పంపినట్టు ఒక గురువు వచ్చాడు. అతని చూపు కత్తి, మాటలు బాణం. ఆ గురువు చేతిలో శిక్షణ మొదలైతే పిల్లవారే యోధులైపోతారు. ఆ గురువు ఎవరో తెలుసా? ఇతిహాసంలోనే గొప్ప గురువు ద్రోణాచార్యుడు. అతని శిక్షణ ఎలా ఉండేది? ఆ రోజు నుండి పాండవులు కౌరవుల జీవితం ఎలా మారింది? ఈరోజు అదే అద్భుత కథ విందాం. హస్తినాపురంలో రోజులు శాంతిగా గడుస్తున్నాయి. పాండవులు కౌరవులు పెద్దయ్యారు. వాళ్ళు బల్లగం, విల్లు, గొడ్డలితో ఆడుకుంటూ చిన్న చిన్న పోరాటాల్లో పడుతూ ఉండేవారు. అప్పుడే ఒకరోజు రాజమహల్లోకి ఒక మహోన్నతమైన వ్యక్తి వచ్చాడు. చీరలు సాదా, కానీ మహాత్మత్వం ఆ మనసు నుండే వెలిగేలా ఉంది. అతను ద్రోణాచార్యుడు. భీష్ముడు అతన్ని చూసి నమస్కరించాడు. భీష్ముడు అన్నాడు, ఆచార్య, మాకో వరం ఇవ్వండి. పాండవులు మరియు కౌరవులకు యుద్ధ కళలు నేర్పండి. వాళ్ళ భవిష్యత్తు మీ చేతుల్లో అని. ద్రోణుడు చిరునవ్వుతో అంగీకరించాడు. రేపటి ఉదయం నుంచే శిక్షణ మొదలైంది. సూర్యోదయం అయ్యే సమయానికి పాండవులు కౌరవులు ఆయుధాలు పట్టుకొని గురువు ముందు నిలబడ్డారు. ద్రోణుడు మొదట ఒకే మాట అన్నాడు, పరాక్రమం, జ్ఞానం, నియమం ఇవి లేకుండా యుద్ధం కాదు. విజయం కోసం ముందుగా మనసు గెలవాలి. అలా శిక్షణ మొదలైంది. ఎవ్వరూ గమనించలేని ఒక విషయం, గురువు ద్రోణుడి మనసులో ఒక కల ఉంది. నా శిష్యులలో ఎవరూ అర్జునును మించకూడదు అని. రాత్రిలో అంతా నిద్రపోతే అర్జునుడు చీకట్లో విల్లు వదులుతూ శ్రమిస్తూ ఉండేవాడు. ఒకరోజు అతని కష్టం చూస్తూ ద్రోణుడు ఆలోచించాడు, ఇతడు కేవలం రాజకుమారుడు కాదు, ఇతను భవిష్యత్తులో ధర్మానికి అస్త్రం అవుతాడు అని. ఒకరోజు ద్రోణుడు అందరినీ అడవికి తీసుకెళ్లాడు. అక్కడ ఒక చెట్టు మీద పక్షి బొమ్మ పెట్టాడు. అతడు విద్యార్థులను పిలుస్తూ అడిగాడు, మీరు ఏం చూస్తున్నారు అని. యుధిష్ఠిరుడు చెప్పారు, చెట్టు, కొమ్మ, పక్షి అని. భీముడు చెప్పారు, పక్షి కానీ తోడుగా చెట్టు కనిపిస్తుంది అని. దుర్యోధనుడు, అన్నీ కనిపిస్తున్నాయి గురుదేవా అని. ద్రోణుడు వారిని వెనక్కి పంపాడు. తర్వాత అర్జునుడిని పిలిచాడు, అర్జున, నువ్వేం చూస్తున్నావు అని. అర్జునుడు నెమ్మదిగా అన్నాడు, గురుదేవా, నాకు పక్షి కంట మాత్రమే కనిపిస్తుంది. ద్రోణుడు కళ్ళు వెలిగాయి. అతను మృదువుగా అన్నాడు, వదులు అని. బాణం మెరుపుగా వెళ్ళి పక్షి కన్నులో ఖచ్చితంగా పడింది. అక్కడే అందరూ గ్రహించారు, అర్జునుడు కేవలం శక్తివంతుడు కాదు, అద్భుత ప్రతిభావంతుడు. మన విద్య, మన కష్టం, మన దృష్టి ఇవి అనుకుంటే ఏ లక్ష్యం అసాధ్యం కాదు. ఏ పని చేసినా ఏకాగ్రతతో చేస్తేనే విజయం. అయితే ఒకరోజు గురువు ద్రోణుడు పాండవులకు ఒక అసాధ్యమైన పరీక్ష పెట్టాడు. ఆ పరీక్షతో అర్జునుడు మాత్రమే కాదు, మరొకరు కూడా ప్రవేశించారు. ఆ వ్యక్తి ఎవరో తెలుసా? తర్వాతి భాగంలో కలుద్దాం.